హాయ్ అండి, welcome back to our channel Lucky Mouni Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వచ్చేస్తుంది. ఇక్కడ మార్నింగ్ అయితే మండే మార్నింగ్ వ్లాగ్ అనేది అయితే పక్కన ఇడ్లీ చట్నీ కూడా చేస్తున్నాను, బొంబాయి చట్నీ చేస్తున్నాను. అలాగే టీ పెట్టేసానండి, రాగి జావ కూడా చేస్తున్నాను అన్నమాట. మార్నింగ్ టైమ్స్లో ఇలా జావ అయితే కాసిస్తానండి అప్పుడప్పుడు. ఇంకా పూజ కూడా అయిపోయింది. రాగి జావలో అయితే సాల్ట్ అయితే వేసి కొంచెం ఓట్స్ అయితే వేసిస్తున్నానండి. డైలీ ఓట్స్ పాలల్లో కానీ జావలో కానీ వేసిస్తూ ఉంటాను. ఇంకా ఇది రాగి జావలో మనం పాలు బెల్లం కూడా వేసుకోవచ్చండి, అందులో కూడా బాగుంటుంది. ఓట్స్ అనేది కొంచెం స్వీట్ టైప్లో ఉంటుంది అన్నమాట. ఇంకా మార్నింగ్ టైం కదా అనేసి ఇక్కడ పెరుగుని సాల్ట్ వేసి ఇచ్చేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను ఇక్కడ తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఎగ్ బిర్యానీ చేశానండి. ఎగ్ బిర్యానీ చేద్దామనేసి ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. ఇంకా అలాగే చికెన్ కూడా తెచ్చారన్నమాట. చికెన్ ఫ్రై అయితే చేసేసాను. అలాగే ఒక పక్కన ఎగ్ బిర్యానీకి అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు బాండి పెట్టేసుకొని పసుపు కారం వేసుకుంటున్నానండి. వేసుకొని అవి అయితే ఎగ్స్ అయితే వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఇంకా అవి అయితే వేయించేసుకున్నాక ఇందులోకి హోల్ బిర్యానీ మసాలా అయితే ఉంటుంది కదండి, బిర్యానీ మసాలా అయితే వేసేసి అవి కూడా వేయించుకోవాలన్నమాట. ఇంకో పక్కన చికెన్ ఫ్రై అయితే అవుతుంది. ఎగ్స్ అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని తీసేసాక బిర్యానీ మసాలా అయితే వేసేసుకున్నాను. అప్పుడు ఇందులోకి ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను అన్నమాట. అలాగే ఛానల్ని సపోర్ట్, వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఛానల్ సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి ఛానల్ని. ఇప్పుడు ఇందులోకి అయితే హోల్ బిర్యానీ మసాలా వేసేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. వేసేసి వేయించుకున్నాక ఒక టమాటా అనేది వేస్తున్నాను. అలాగే టమాటా కూడా వేసేసాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పుదీనా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేసాను. కొంచెం పసుపు కారం కూడా వేసాను. మళ్ళీ వేసి ఫ్రై చేసుకున్నాక ఇంకా ఎగ్స్ని వాటర్ మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో దానికి డబుల్ క్వాంటిటీ అయితే వేస్తున్నాను వాటర్ అనేది. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే కనుక ఒక గ్లాస్కి 1.25 అయితే వేసుకోవాలండి బాస్మతి రైస్కి. ఇక్కడ నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఒకటికి 2 గ్లాసెస్ అయితే వాటర్ వేసేసి అలా వేసేసాను. ఇంకా వాటర్ అయితే మరుగుతుంది, సాల్ట్ కూడా వేసేసి ఇంకా రైస్ కూడా వేసేసి మొత్తం అంతా కూడా ఇలాగా మూత పెట్టేసుకున్నాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఇంకా పక్కన చికెన్ ఫ్రై కూడా అయిపోయింది కాబట్టి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.